హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కమ్మటి లంచ్ బాక్స్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. వారానికి రెండు సార్లైనా ఇలా చేసి పెట్టండి, కొన్ని ఆరోగ్య సమస్యలకి చెక్ పెట్టేయొచ్చండి. అంత మంచి రెసిపీ. హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకి కూడా ఈ రెసిపీ చాలా బాగా యూస్ అవుతుందండి. ఈ రెసిపీ చేయడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు కందిపప్పును వేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకోవాలండి. అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పల్లీలు వచ్చేసి లోపల కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్లకి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఆరేడు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలండి. ఈ రైస్లోకి మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వీటిని ఇలా లైట్గా ఎర్రగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముదురు కరివేపాకుని ఇలా ఒక కప్పు వరకు తీసివేసుకోవాలండి. అలాగే కొంచెం చింతపండును వేసుకోవాలండి. కరివేపాకుని తడి లేకుండా చూసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ముందే వన్ డేస్ పక్కన పెట్టుకున్న అన్నాన్ని తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి కరివేపాకు రైస్ వచ్చేసి పొడి పొడిగా ఉండాలండి. ఈ కరివేపాకు రైస్లోకి చల్లగా ఉన్న అన్నాన్ని కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ అన్నాన్ని చల్లారి పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఇందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఈ విధంగా పొడిలాగా చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ రెండు టీ స్పూన్ల వరకు ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొన్ని పచ్చిశనగపప్పును వేసుకోవాలండి. అలాగే కొన్ని పల్లీలు కూడా వేసుకొని ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఎర్రగా వేపు తీసుకోవాలండి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఓ ఐదారు వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా చేసి వేసుకోవాలండి. ఈ కరివేపాకు రైస్లోకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చల్లారి పెట్టి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి వేసుకోవాలి. మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ కరివేపాకు రైస్ని తయారు చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం లైట్గా వేడి చేస్తే సరిపోతుంది. అన్నం మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలో పొడి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. అంతా కూడా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. చివర్లో ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల మళ్ళీ మళ్ళీ రుచి చూడాల్సిన అవసరం లేదండి, ఒకేసారి వేసుకుంటే సరిపోతుంది. ఈ సాల్ట్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.